సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Udayababu Mastari Kadhalu ఛానల్కు మీ అందరికీ శుభ స్వాగతం. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ప్రముఖ కవి, కథా రచయిత, నవలా రచయిత, సినీ దర్శకులు, డైలాగ్ మరియు స్క్రీన్ ప్లే రచయిత అయిన డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి కలం నుంచి జాలువారిన మీల్స్ టికెట్ కథల సంపుటి నుండి మొదటి కథ మీల్స్ టికెట్. కథ చదవబోయే ముందుగా అటువంటి ఉత్తమ కథా రచయిత గురించి కొన్ని వాక్యాలు మనం తెలుసుకుందాం. డాక్టర్ ప్రభాకర్ జైనీ గారు జన్మస్థలం వరంగల్, వృత్తిరీత్యా వాణిజ్య పన్నుల అధికారి. ఆంధ్రప్రభలో వారి నవలలు సీరియల్గా వచ్చినవి కాలవాహిని అలల వాలున, గమ్యం ఈ రెండు నవలలు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి వారపత్రికనందు వచ్చిన సీరియల్స్ చోర్ బజార్, రూపాయలొస్తున్నాయి జాగ్రత్త. ఈ నవల కన్నడ అనువాదము ఉత్తాన అనే పత్రికలో ప్రచురితం. నా సినిమా సెన్సార్ అయిపోయిందో, Cinevaali, locker number three six nine, Baba black sheep, Nigha, Kutra, ఎగురుతున్న జెండా మనది, ధీరోదాత్త, హీరో. అదేవిధంగా వీరి కలం నుంచి జారువారిన ఇంగ్లీష్ నవలలు the target, I A S, the aim, I got you. ఇక వీరు నిర్మించినటువంటి చిత్రాలు అమ్మా నీకు వందనం తెలుగు భాషలో నిర్మించబడిన ఈ చిత్రం మలయాళంలోకి డబ్ చేయబడింది. క్యాంపస్ అంపశయ్య. ఇక వీరి యొక్క బిరుదులు, అవార్డులు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి నంది అవార్డు గిడుగు రామమూర్తి పంతులు ఫౌండేషన్ వారి రెండు వేల పదిహేడవ సంవత్సరపు నవ్య నవలా చక్రవర్తి బిరుదు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరానికి Indian achievers award Bharatamuni arts academy. రెండు వేల పదమూడవ సంవత్సరంలో అమ్మా నీకు వందనం చిత్రానికి ఉత్తమ ప్రయోగాత్మక చిత్ర అవార్డు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో నా సినిమా సెన్సార్ అయిపోయిందో నవలకు best book of Tollywood award. ఇంత ప్రముఖమైన సాహితీ నేపథ్యం ఉన్నటువంటి డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి కలం నుంచి జాలువారిన మీల్స్ టికెట్ కథల సంపుటి నుండి మొదటి కథగా మీల్స్ టికెట్ విందాము మరి. పెంబర్తి దాటి కారు జనగామ సమీపిస్తుండగానే నాలో ఎన్నో ఆలోచనలు ముసురుకుంటాయి సాధారణంగా. ఇప్పుడు కూడా అంతే. నా బాల్యమంతా జనగామలోనే గడిచింది. ప్రతి ఎండాకాలం సెలవులు అక్కడే. అమ్మమ్మ తాతయ్యల ముద్దుల మనవణ్ణి నేను. వరంగల్ నుండి జనగామకు యాభై మైళ్ళ దూరమే అయినా ప్రతి పండుగకు ప్రతి సెలవులకు వెళ్లాలని ఉన్నా వీలయ్యేది కాదు. ఇప్పుడు నివాసం హైదరాబాద్. ఎన్నోసార్లు వరంగల్ వెళ్తూ ఉంటాను, కానీ జనగామలో ఆగను. ఆగాలనిపించదు కూడా. కానీ కారు బస్టాండ్ చౌరస్తా దాటుతుంటే చూపు తప్పక ఎడమవైపు తిరుగుతుంది. దూరంగా కుంచించుకుపోయిన నెహ్రూ పార్క్ కనిపిస్తుంది. మా బాల్యపు విశ్వరూపాన్ని ప్రదర్శించిన రంగస్థలం నెహ్రూ పార్క్. మా చిన్నప్పుడు జనగామ ఊరికి నెహ్రూ పార్క్ సరిహద్దు. పిల్లలు అది దాటి వెళ్తే ఆ రోజు తన్నులు తప్పేవి కావు. ఇప్పుడు ఊరంతా ఇటుపక్కే. జనగామ ఊరు ఎలాగైతే నెహ్రూ పార్క్ దాటి పెరిగిపోయిందో, నేను జనగామే కాదు వరంగల్ కూడా దాటి దేశమంతా తిరిగి హైదరాబాద్లో స్థిరపడ్డాను. కారు జనగామలోకి ప్రవేశించేసరికి చూపు నెహ్రూ పార్క్ వైపు సారింది. నా చిన్నప్పుడు నెహ్రూ పార్క్ పక్కనే ఒక రైస్ మిల్లుండేది. దాని యజమాని మా తాతయ్య మంచి మిత్రులు. మా తాతయ్యతో కలిసి అక్కడికి వెళ్ళినప్పుడల్లా నన్ను ఏడిపించడానికి ఆయన మా తాతయ్యను వంచి వీపు మీద గుద్దుతూ ఉండేవాడు. నేను ఏడ్చేవాణ్ణి, వాళ్ళు నవ్వేవారు. అలా గుద్దుతున్నప్పుడు ఒకసారి నాకు బాగా కోపం వచ్చి మా తాతయ్య స్నేహితుణ్ణి నాకు అందిన చోటల్లా కాలు మీద చేతుల మీద గట్టిగా కొరికాను. ఆయన లబోదిబోమన్నాడు. నేను గట్టిగా ఏడ్చి అక్కడి నుంచి పరుగెత్తుకొచ్చాను. నా వెనుక తాతయ్య కూడా నవ్వుకుంటూ బయటకొచ్చి నెహ్రూ పార్క్ దగ్గర నిలబడి ఏడుస్తుంటే నన్ను ఎత్తుకున్నాడు. ఆ కోపంలో నేను మా తాతయ్యని కూడా రెండు గుద్దులు గుద్దాను. ఇప్పుడు తాతయ్య లేడు, అమ్మమ్మ లేదు, అమ్మే లేదు. అమ్మ కన్నా చాలా ముందే నాన్న మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనెరిగిన నెహ్రూ పార్కు కూడా లేదు. ఆ జ్ఞాపకాలు మాత్రం పదిలంగా నా మనోమంజూషలో నిలిచిపోయాయి. కారు ఆగింది. సార్, కాఫీ తాగుతారా? ముందు సీట్లో ఉన్న నా అసిస్టెంట్ నవీన్ అడిగాడు. నేను తల అడ్డంగా ఊపాను. వాళ్ళు దిగారు. జనగామలో తామర తంపలా మాకు చుట్టాలు చాలామందే ఉండేవాళ్ళు. నేను ఎంత పెద్ద పెరిగినా, నా పేరేదైనా వాళ్ళందరికీ ఇప్పటికీ నేను నరసింహుణ్ణే. అంతక్క మనమన్నే. అనంతలక్ష్మి మా అమ్మమ్మ పేరు, నరసింహారావు నా ముద్దు పేరు. ఈరోజు ఎందుకో జనగామ, జనగామలో నా జీవితం, చుట్టాలు పదే పదే గుర్తుకొస్తున్నారు. జనగామలో మాకు బోల్డెంతమంది చుట్టాలు. వాళ్లల్లో కోటీశ్వర్లున్నారు, కూటికి గతిలేని వాళ్లున్నారు. అయినా ప్రేమలకు ఆప్యాయతలకు లోటేమీ ఉండేది కాదు. భేషజాలు ఉండేవే కాదు. అందరూ అందరినీ ఆప్యాయంగా పలకరించేవారు. కానీ ఇప్పుడు వాళ్ళంతా కాలగర్భంలో కలిసిపోయారు. నా మనసంతా చేదు గుళిక తిన్న నోరులా అయింది. జీవితం ఎన్నో మలుపులు తిరిగి ఎక్కడి నుంచో బయలుదేరి ఎక్కడికో చేరుకుంది. ఇంకెన్ని మలుపులుంటాయో కూడా తెలియదు. డ్రైవరు, అసిస్టెంటు ఎక్కారు. కారు కదిలింది. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్కు ప్రభుత్వం నన్ను ఫెస్టివల్ డైరెక్టర్గా నియమిస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఆ పని మీదే వరంగల్ వెళ్తున్నాం. రేపు సాయంత్రం అంగరంగ వైభవంగా కాకతీయ యూనివర్సిటీ ఆడిటోరియంలో మంత్రిగారి చేతుల మీదుగా ప్రారంభం కానుంది. వరంగల్లో నాకు ఇల్లుంది, నేను అక్కడే ఉంటాను అనడంతో నవీన్కు డ్రైవర్కు హరిత టూరిజం వారి కాంప్లెక్స్లో అకామిడేషన్ ఇచ్చారు. నన్ను మా ఇంట్లో దింపి వాళ్ళు వెళ్ళారు.
నాకు మా ఇల్లంటే చాలా ఇష్టం. సెలవులు జనగామలో గడిపినా నా బాల్యమంతా వరంగల్లులోని ఆ ఇంట్లోనే గడిచింది. ఇల్లు పెద్దగా గొప్పగా ఉండకపోయినా ఆ ఇంట్లోని ప్రతి అణువు నేను లోపలికి అడుగు పెట్టగానే నన్ను ఆప్యాయంగా పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది. నా కష్టాలు సుఖాలు అన్నీ చూసింది ఆ ఇల్లు. నేను పుట్టడం, నాకు పెళ్లి కావడం, నా సంతానం పుట్టడం, నాన్న అమ్మ చనిపోవడం అన్నీ ఆ ఇంట్లోనే జరిగాయి. ఓ గంట పాటు ఇల్లంతా చూసుకున్నాను. ఆకలేస్తున్నట్టు అనిపించి బయటికి నడిచాను. వరంగల్ వదిలేసి ఇరవై ముప్పై ఏళ్లైనా నన్ను చాలామంది గుర్తుపడతారు, ఆప్యాయంగా పలకరిస్తారు. నేను ఎప్పుడొచ్చినా తప్పక ఫోన్ చేసే శంకర విలాస్ హోటల్కి వెళ్ళాను. అది ఇంటికి దగ్గరే, నడిచెళ్ళొచ్చు. దాని ఓనర్ తిరుమల్ నాకు మంచి మిత్రుడు. నన్ను చూసి కౌంటర్ మీద నుంచి లేచి ఆప్యాయంగా పలకరించి నన్ను స్వాగతించాడు. హైదరాబాదులో దొరకనిది ఈ ఆప్యాయతే. నేను ఒక టేబుల్ ముందు కూర్చోబోతుంటే పక్కనే ఉన్న మరో టేబుల్ ముందు ఒక తెలిసిన ముఖం కనిపించింది. ఎవరా అని ఒక్క క్షణం ఆలోచించాను. కొంచెం పరికించి చూస్తే తెలిసిపోయింది, ఆయన మా గురుమూర్తి మావయ్య. బక్క చిక్కి గెడ్డం పెరిగి నుదుట విభూతి రేఖలతో తల వంచుకుని గబగబా భోంచేస్తున్నాడు. గురుమూర్తి మావయ్య ఇక్కడ భోజనం చేయడమేమిటి? నేను ఆలోచిస్తూ ఉండిపోయాను. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ కులాసాగా ఖరీదైన తెల్లని బట్టలతో చిద్విలాసంగా కనిపించే గురుమూర్తి మావయ్య ఇక్కడ ఇలా మురికిగా ఉన్న బట్టల్లో చిక్కిపోయి గెడ్డం పెరిగిపోయి ఆబగా అన్నం తింటూ ఉండడం చూసేసరికి నాకు మతిపోయింది. మా నాన్న వరంగల్ మున్సిపాలిటీలో చిరుద్యోగి. మధ్యతరగతి కుటుంబానికి చెందిన మేము మా ఆర్థిక పరిస్థితి వల్ల మా బంధువుల ఇంట్లో ఏ ఫంక్షన్కు వెళ్ళినా కొంచెం ఒదిగి ఉండేవాళ్ళం. మిగతా బంధువుల సంగతి ఎలా ఉన్నా రెండు కుటుంబాల విషయంలో మాత్రం వారి ఇళ్లకు వెళ్ళినప్పుడల్లా బిక్కుబిక్కుమంటూనే గడిపేవాళ్ళం. ఏ మాత్రం గీత దాటినా మా అమ్మా నాన్న కళ్లతోనే మమ్మల్ని అదుపులో పెట్టేవారు. అందులో ఒక కుటుంబం మా నాన్న తరపు బంధువులు వకీల్ సాబ్ వాళ్ళు. ఆయన మా నాన్నకు బాబాయ్ వరుస అయ్యేవాడు. మా నాన్నకు ఆయన దేవుడితో సమానం. పల్లెటూళ్ళలో చదువు సంధ్యలు లేకుండా రికామీగా తిరుగుతున్న నాన్నను వరంగల్కు తీసుకొచ్చి సభ్య సమాజంలో ఒక స్థానం కల్పించినందుకు గాను ఆయనంటే మా నాన్నకు అపరిమితమైన గౌరవం, వణుకు. మా నాన్నంటే మాకు సింహస్వప్నం. అలాంటిది ఆయనకు మా నాన్నే భయపడుతుంటే మేమంతా వాళ్ళ ఇల్లంటే పులిబోనుతో సమానంగా ఫీల్ అయ్యేవాళ్ళం. వాళ్ళ ఇంట్లో అంతా ఆధునికం. కళ్ళు విప్పార్చుకుని వాళ్ళ గేమ్స్ను ఆట వస్తువులు అనకూడదంట చూసేవాళ్ళం. అప్పట్లోనే ఆ ఇంట్లోని పిల్లలకు ఎవరికి వాళ్లకు సెపరేట్గా అల్మారాలు ఉండేవి. వాటికి వాళ్ళు తాళాలు కూడా వేసుకునేవారు. మా ఇంట్లో అసలు అల్మారాలు కాదు కదా, కబ్బోర్లు కూడా లేవు. వాళ్ళ ఇంట్లో పిల్లలకు ఒక్కొక్కరికి ఒక్కో సైకిల్ ఉండేది. వాళ్ళ ఇంట్లో ఫోన్ కూడా ఉండేది. టెలిఫోన్ ఎక్స్చేంజ్ వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి పాటలు వినిపించేవాళ్ళట.
వాళ్ళు మమ్మల్ని బాగానే చూసినా మాకు ఇబ్బందిగానే ఉండేది. ఊపిరి ఆడనట్టుగా ఉండేది. ఇంకొకరు మా అమ్మకు వరుసకు అమ్మమ్మ అయ్యే షావుకారు వాళ్ళు. జనగామ తరపు బంధువులు. మా చిన్నప్పుడు వాళ్లను కోటికి పడగలెత్తిన కోటీశ్వర్లు అనేవారు. వాళ్ళింటి భోషాణంలో కోటి రూపాయలుండేవని, దాన్నొక నాగుపాము కాపలా కాస్తుందని రకరకాల కథలు చెప్పుకునేవాళ్లు. అంత ధనవంతులైన వాళ్ళింట్లో మా అమ్మకు చాలా స్వాతంత్ర్యం ఉండేది. వాళ్ళింటి ముందు పెద్ద పెద్ద అరుగులుండేవి. వీధిలో నుండి ఓ పది మెట్లు ఎక్కగానే కనిపించే ఈ అరుగుల మీద ఆ ఇంటి పెద్ద షావుకారు కూర్చుని ఉండేవాడు. ఆయనకేమో సరిగ్గా కనిపించదు. ఆయన పక్కనే కుర్చీలో తెల్లగా దేవతలా ఆయన భార్య కూర్చుని ఉండేది. ఆమె ఒంటి మీద ఓ కిలో నగలుండేవి. ఇంటికి ఎవరొచ్చినా ఎవర్రాది అని ఆయన అరిచేవాడు. మేం వెళ్ళినా సరే ఎవరే అది అని అరవగానే ఆయన భార్య మన శకుంతల దాని కొడుకు నరసింహుడును అని చెప్పి కుర్చీలో నుంచి లేచి మా అమ్మను అక్కున చేర్చుకునేది. బావున్నావా తాత అని అమ్మ ఆయన్ని పలకరిస్తే, నేను బాగున్నా, నీ మొగుడెట్లున్నాడే, నీ కొడుకు ఏం చదువుతాండు అని అంటూ చేతిలోని కర్రతో నన్ను గుచ్చేవాడు. వాళ్లకు ట్రంకు పెట్టెల వ్యాపారం ఉండేది. ఇంటి నిండా ఎక్కడ చూసినా వందల కొద్దీ ట్రంకు పెట్టెలుండేవి. ఇనపరేకుతో చేసి వాటిపై రంగురంగుల ఆకులు, పూలు, పక్షులు, జంతువులు చిత్రించేవారు. నేను వాటిని విచిత్రంగా చూస్తూ ఉండిపోయేవాణ్ణి. అలాంటిది ఒకటి స్కూలుకు తీసుకువెళ్లే బాక్స్ కావాలని నాకెంతో కోరికగా ఉండేది. కానీ అమ్మ కళ్లతోనే మందలించేది. స్వంత అమ్మమ్మ కాకపోయినా అమ్మ పిలిచినట్టుగానే ఆమెను నేను కూడా అమ్మమ్మ అని పిలవాలని చెప్పింది. నేను అలాగే పిలిచేవాణ్ణి. మా అమ్మ నన్ను బలవంతంగా తనకు తోడుగా రమ్మని నన్ను తీసుకుని వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత ముచ్చట్లలో పడి నన్ను మర్చిపోయేది. నేను ఇల్లంతా కలియదిరిగేవాణ్ణి. గంటకో అర్ధగంటకో ఎవరో వచ్చి చేతిలో ఏదో తినడానికి పెట్టేవారు. అది తింటున్నంతసేపు అమ్మ పక్కనే కూర్చుని వాళ్ళు మాట్లాడుకునే మాటలు వినేవాణ్ణి. నాకు పూర్తిగా అర్థం కాకున్నా అమ్మమ్మ వాళ్లకు మగ సంతానం లేరని, అందుకే వాళ్ళు స్వంత మనమణ్ణే వారసుడిగా పెంచుకుంటున్నారని ఆ గొడవలేవో మాట్లాడుకునేవాళ్లు. వాళ్ళింట్లో ఇద్దరు వ్యక్తులు నన్ను బాగా ఆకర్షించేవారు. ఒక అతన్ని చూస్తే మాత్రం నాకు నిక్కరు తడిచేది. అయినా ఆ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా అతన్నే దూరం నుంచి చూస్తూ నిలబడేవాణ్ణి. ఆయన కాళ్లకు ఇనప గొలుసులు వేసి ఒక స్తంభానికి కట్టి ఉంచేవారు. అందర్నీ రా రా అన్నం పెడతా వస్తావా అంటూ పిలిచేవాడు. ఎప్పుడు పిచ్చిగా నవ్వుతూనో జుట్టు పీక్కుంటూనో ఉండేవాడు. అక్కడ నిలబడి చూస్తున్న నన్ను అమ్మ లాక్కుపోయేది. అతనికి పిచ్చి అని చెప్పేది. అమ్మమ్మ వాళ్ళ మీద ఎప్పుడైనా కోపం వస్తే అసలు ఈ ఆస్తంతా ఆ పిచ్చి మనిషిదేనని, ఆయనను మోసం చేసి మందు పెట్టి వీళ్ళు కాజేశారని అమ్మ అక్కసుతో చెప్పేది. నాకు అర్థమయ్యి కానట్టుండేది. కానీ ఆయన ఎప్పుడూ ఎవరిని ఏమీ అనేవాడు కాదు. ఒక్కోసారి ఉన్నట్టుండి గుండెలవిసేలా అరిచేవాడు. ఆ తర్వాత వెక్కి వెక్కి ఏడ్చేవాడు. నేను దూరం నుంచే చూస్తూ నిలబడేవాణ్ణి. రెండో వ్యక్తి గురుమూర్తి మామయ్య.
ఆ ఇంటికి పెంపకానికి వచ్చిన వారసుడు. ఆయనకి కొత్తగా పెళ్ళైంది. ఎప్పుడూ చలాకీగా ఉండేవాడు, నవ్వుతూ ఉండేవాడు. ఆయన వేసుకునే బట్టలు పుచ్చ పువ్వుల్లా తెల్లగా ఉండేవి. జేబులో నోట్లు కనబడుతుండేవి. నన్ను చూడగానే రారా అల్లుడు అంటూ ఎగరేసుకుంటూ ఎత్తుకుని ముద్దు పెట్టుకునేవాడు. నీ బుగ్గలు నాకు ఇస్తావా అనేవాడు. నేను ఇవ్వను అనేవాణ్ణి. పోని ముద్దు పెట్టుకోనా అంటూ కొరికేవాడు. కొత్తగా కొనుక్కున్న తన స్కూటర్ మీద ఊరంతా తిప్పేవాడు. నేను ఎప్పుడూ రుచి చూడని చాక్లెట్లు, పిప్పర్మెంట్లు కొనిచ్చేవాడు. ఊరంతా తిప్పి తీసుకొచ్చి అక్కా ఎడిగో నీ కొడుకు అని నన్ను అప్పగించేవాడు. అతని జ్ఞాపకం నాకు మధుర స్మృతి. అట్లాంటి గురుమూర్తి మావయ్య కోటీశ్వరుడు, కోటికి పడగలెత్తిన అపర కుబేరుడు, ఆగర్భ శ్రీమంతుడు. నా కళ్ల ముందు ఒక హోటల్లో ఆకలితో ఉన్నాడేమో, పరిసరాలను పట్టించుకోకుండా ఆబగా అన్నం తింటూ ఉండడం చూసేసరికి నా కళ్ళు చెమర్చాయి. ఇందుకేనా ఈ దృశ్యాన్ని చూడబోతున్నాననేనా హైదరాబాద్ నుంచి వచ్చే దారి పొడవునా జనగామ గురించిన పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. తల వంచుకుని అన్నం తింటున్న గురుమూర్తి మావయ్య నన్ను చూడలేదు. నాకు అతన్ని పలకరించాలని ఉన్నా మావయ్యను ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. మా జీవితాల్లో వచ్చిన మార్పులు ఆయన కర్ణాకర్ణిగా వినే ఉంటాడు. అదే జీవితం యొక్క గొప్పతనం. ఒక్కోసారి మనకు ప్రాణప్రదమైన వ్యక్తులు కాలం గడుస్తున్న కొద్దీ మరుగున పడిపోతారు. వాళ్ళు లేకుండా ఒక్క క్షణం కూడా గడపలేని స్థితి నుంచి చాలా దూరం ప్రయాణించి మనం వాళ్ళని ప్రయత్నపూర్వకంగా గుర్తుకు తెచ్చుకోవాల్సిన స్థితికి వచ్చేంత మతిమరుపు కలిగిస్తుంది కాలం. మరుపు మానవాళికి కాలం ప్రసాదించిన వరం. కానీ అప్పుడప్పుడు అరే ఇలా జరిగిందే అని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. హైదరాబాద్లో నాకు ఆఫీసులో కొంపలు మునిగిపోయేంత పనుంది. వారం రోజుల్లో గోవాలో నా నాలుగో సినిమా షూటింగ్ ప్రారంభమవుతోంది. దాంట్లో నటించబోతున్న హీరో హీరోయిన్ల కాల్షీట్లు, లొకేషన్స్, హోటళ్ల రిజర్వేషన్ వంటి ఎన్నో గొడవలున్నాయి. ఇప్పుడు ఈ ఫెస్టివల్, దీనికోసం చేయాల్సిన అరేంజ్మెంట్స్ కూడా ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు అవన్నీ గుర్తు రావడం లేదు. గురుమూర్తి మావయ్యను ఎలా ఫేస్ చేయాలా అన్నదే నా ఆలోచన. హోటల్ యజమాని తిరుమల్ నా అవస్థ గమనించి, ఆయన మీకు తెలుసా సార్ అని అడిగాడు. ఆయన మా బంధువే. అలాగా, రోజూ మధ్యాహ్న సమయంలో మన దగ్గరే భోంచేస్తున్నాడు, వెళ్ళి మాట్లాడండి సార్ అన్నాడు. ఇక నాకు ముందడుగు వేయక తప్పలేదు. ఆయన దగ్గరికి వెళ్ళి నిల్చుని నమస్కారం మావయ్య అని అన్నాను. ఆయన పట్టించుకోకుండా తినసాగాడు. నేను ఆయన భుజం మీద చేయి వేసి తట్టాను. మావయ్య, నేను. నరసింహ, నువ్వా? ఎన్నాళ్ళయిందిరా చూసి, అందుకే గుర్తుపట్టలేదు. బావున్నావా, భోంచేస్తావా అని అడిగాడు నవ్వుతూ. ఆ నవ్వు మనిషి ఎంత నలిగిపోయినా పుచ్చ పువ్వు లాంటి ఆ నవ్వు పెరిగిన తెల్లటి గెడ్డంలో నుంచి తొంగి చూసింది. అలా నవ్వేసరికి నాకు నా గుండెను రంపపు పళ్ల యంత్రం మధ్యలో పెట్టి తిప్పుతున్నట్టుగా, నా గుండెనెవరో బాధల సంద్రంలోకి లంగరు వేసి లాగినట్టుగా అనిపించింది. ఆయన నవ్వకున్నా అంత బాధ కలిగేది కాదు. ఆ బాధలో అంత విషాదం తొణికిసలాడుతోంది. బావున్నాను మావయ్య, అన్నాను గద్గదికమైన గొంతుతో. నన్ను కూర్చోమని సైగ చేశాడు. నేను కూర్చున్నాను. ఆయన తినడం ఆపాడు. తినండి మావయ్య అన్నాను. ఆయన గబగబా తినేసి వాష్బేసిన్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నాడు. ఆ ఇప్పుడు చెప్పరా అల్లుడు, ఏమిటి సంగతులు? పెద్దోడివైపోయావు, పేపర్లో అప్పుడప్పుడు చూస్తున్నాలే అని అన్నాడు. ఇద్దరం నిశ్శబ్దంగా కూర్చున్నాం. చుట్టూ రణగుణ ధ్వని ఉన్నా మా ఇద్దరి గుండెల్లో చెలరేగుతున్న ఘోష ముందు అది నామమాత్రం. ఇక నా వశం కాలేదు. ఏమిటి మావయ్య ఇది? గుండెల్లో పొంగుతున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయాను. కళ్ళ నుండి జలజల రాళ్ళై కన్నీళ్లు. ఏడుస్తున్న నన్ను చూసి మావయ్య కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఏమైందిరా అన్నాడు మాటలు కూడా తీసుకుంటూ. కోటికి పడగలెత్తిన మీరు ఇలా? కోట్లు మాయమైపోయాయిరా. మా వంశానికి కోట్లు ఎట్లొచ్చినాయో అట్లాగే పోయినాయిరా. ఒక అమాయకుణ్ణి మోసం చేసి దక్కించుకున్న కోట్లు కాలగర్భంలో కలిసిపోయినాయి. కళ్ల ముందే ఆస్తులు కరిగిపోయాయి. ఎందుకంటే ఏం చెప్పగలం? కర్మ ప్రారబ్ధం. నమ్మిన వాళ్ళు మోసం చేశారు. వ్యాపారంలో లక్షల్లో నష్టపోయాను. కొడుకులు సమర్థులై వంశాన్ని నిలబెడతారు అనుకుంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకున్నారు. ఊరొదిలి పారిపోయారు. అష్టైశ్వర్యాలు అనుభవించిన నా భార్య మా ఇంటి మహాలక్ష్మి అలవికాని వ్యాధితో కృంగి కృశించి మరణించింది. కళ్ల ముందే సామ్రాజ్యం కూలిపోయింది. ఇళ్ళు భవంతులు పరాధీనమైపోయాయి. వాటి మీద మమకారం సావక ఇక్కడే కాపలా కుక్కలా తిరుగుతున్నాను. బ్రతుకు శిథిలమైపోయింది. కొన్నాళ్ళు వృద్ధాశ్రమంలో ఉంచారు. ఉన్నాను. ఇప్పుడు కొడుకులు ముందుకొచ్చి నా బాధ్యత తీసుకున్నారు. బాధ్యత అంటే ఏమిటో తెలుసా? ముగ్గురు కొడుకులు కలిసి నెలకు ముప్పై మీల్స్ టికెట్లు కొనిస్తారు. వాటితో నెల రోజులు మధ్యాహ్న భోజనం చేస్తాను. మధ్యాహ్న భోజన పథకం అన్నమాట. ఒక్క పూట భోజనం ఈ వయసులో నా ఒంటికి చాలా మంచిదట. ఏ రోగము రాకుండా ఆరోగ్యంగా ఉండవచ్చునంట కదా అంటూ జేబులోంచి మీల్స్ టికెట్లను తీసి దోసిలిలో పట్టుకుని చూపించాడు. ఆ రెండు చేతుల్ని నా రెండు చేతులతో మూసాను. నాతో హైదరాబాద్ రా మావయ్య, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. రాన్రా, రాను. నేను శాపగ్రస్తుడని, నా నీడ కూడా తమ కుటుంబాల మీద పడకూడదని నేను కన్నవాళ్లే నన్ను దూరంగా ఉంచారు. అందులో నిజం కూడా ఉందేమో. అందుకే మా వంశపు నీడ కూడా నీ మీద పడకూడదు. నేను తాకితే పచ్చని చెట్లు కూడా బూడిదైపోతాయటరా. నువ్వు బావున్నావు అంతే చాలు. గొప్పోడివైనా చిన్ననాటి అభిమానంతో మావయ్య అని పలకరించావు. నేను నేను పులకరించిపోయాను. అది చాలు. అయినా మీకు మేమేం సాయం చేశాన్రా? అష్టైశ్వర్యాలు ఉన్నప్పుడు మీ అమ్మకు ఒక్క చీర కూడా పెట్టని నేను ఏ ముఖం పెట్టుకురావాలరా? ఎంతైనా మా శకుంతలక్క అదృష్టవంతురాలు. నీలాంటి కొడుకుని కన్నది. ఏ లోకంలో ఉందో అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు.
పోనీ అంటూ జేబులో చేయి పెట్టబోయాను. నాకు డబ్బులిస్తావారా? వద్దు, కర్మఫలం అనుభవించాల్సిందే. మరెట్లా? ఏముందిరా, కాలం గడిచిపోతుంది. అయినా ఇంకెన్నాడురా? నీకెప్పుడైనా ఈ గురుమూర్తి మావయ్య చనిపోయాడు అన్న వార్త తెలిస్తే వీలైతే ఒక్క కన్నీటి బొట్టు కార్చు, అంతే అంటూ వెళ్ళిపోయాడు. నేను నిశ్చేష్టుణ్ణై నిలబడిపోయాను. ఇంతలోనే తనే మళ్ళీ నా దగ్గరకు వచ్చి, రోజుకి ఒక్క పూట భోజనం సరిపోవడం లేదురా, రాత్రి అయ్యేసరికి పేగులు అన్నమో రామచంద్ర అని అరుస్తున్నాయిరా, ఆకలికి నిద్ర కూడా పట్టడం లేదురా అని దీనంగా అన్నాడు. నేను బోరున విలపించాను. నేను తిరుమల వైపు చూశాను. అతను సరే అన్నట్టు తలూపాడు. నేను తిరిగి చూసేసరికి దూరంగా వడివడిగా నడిచిపోతున్నాడు గురుమూర్తి మావయ్య. సమాప్తం. ఇంతవరకు మీరు ప్రముఖ కథా రచయిత మరియు సినీ నిర్మాత దర్శకులు డాక్టర్ ప్రభాకర్ జైనీ గారి కలం నుంచి జాలువారిన మీల్స్ టికెట్ కథల సంపుటి నుండి మీల్స్ టికెట్ కథ విన్నారు. ఈ కథ నవ్య వీక్లీ నాటా సంయుక్త నిర్వహణలో ఐదు వేల రూపాయల బహుమతి పొందిన కథ. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది సీనియర్ సిటిజన్ కథా సంకలనంలో ప్రచురించబడిన కథ. స్నేగితి అనే తమిళ పక్షపత్రికలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జనవరిలో ప్రచురించబడిన కథ విన్నారు కదా. ఈ కథ మీద మీ యొక్క చక్కని అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఇంత చక్కని కథ మనకు అందించినటువంటి డాక్టర్ ప్రభాకర్ జైనీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ తరువాయి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.